Rajahmundry Morampudi flyover దిగిన వెంటనే డిమార్ట్ ఎదురుగా హుకుంపేట దగ్గర ఉన్న బెడ్ అండ్ సోఫాస్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఈ వారం కొత్త వెరైటీస్ ఏమి వచ్చాయి, తర్వాత కాంబో ప్యాకేజ్ గురించి వీరబాబు గారు చెప్తారంటున్నారు. ఆ కాంబో ప్యాకేజ్ ఏంటి, ఆఫర్స్ ఏంటి తెలుసుకుందాం. హాయ్ వీరబాబు గారు, ఇప్పుడు మన బెడ్ అండ్ సోఫాస్లో కొత్త వెరైటీస్ ఈ వారం ఏం చూపిస్తారు, అదేవిధంగా కాంబో ప్యాకేజ్ అంటే ఏంటి, ఏమేమి ఉన్నాయి అసలు మన దగ్గర
అవన్నీ తెలియజేస్తాను సార్. ఈరోజు మన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కసారి చూడండి sir. Recliners, corner sets, foam sets, ప్రతిదీ కూడా మనకి వెరైటీ వెరైటీగా సెట్లు ఇక్కడ మనకు ఉండడం జరుగుతుంది. ఏ రకం కావాలో ఆ రకంగా కూడా కస్టమర్ కస్టమైజేషన్ చేయడం కూడా జరుగుతుంది. అయితే యాక్చువల్గా ఈ సెట్లన్నీ కూడా మీకు మోడల్ వచ్చి ప్రతిదీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ లెదరు, అలాగా లాంజర్ కమ్ బెడ్, లాంజర్ కమ్ ప్రతిదీ కూడా మీకు ప్రతి మోడల్ కూడా ఇప్పుడు కార్నర్ కూడా ప్రతిదీ కూడా మనకి అన్నీ కూడా కొత్త మోడల్లో ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. ఇప్పుడు షాప్ అనేది కూడా ఎందుకు చూపిస్తున్నాం అంటే రకరకాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు 1 2 చూపిస్తున్నాం మీకు ప్రతి దాంట్లోనే. ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా ప్రతి రకం వచ్చింది. ఇప్పుడు 3+1 1లో వచ్చింది, 3+2లో వచ్చింది, కార్నర్లో వచ్చింది, 9x7లో వచ్చింది, 9x6లో వచ్చింది, అన్ని రకాల మోడల్ ఫోమ్ సెట్లో వచ్చింది. ఇది ఒక కొత్త మోడల్ కూడా సెట్ వచ్చింది. ఈ మోడల్ కూడా కొత్త కొత్త మోడల్ అనమాట అండి. ఇది ఫోమ్ టైప్. ఇది ఈ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి డిజైన్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ మోడల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. 5 నెంబర్స్ అనేటప్పటికి 5 నెంబర్స్ బాగా కూర్చోవచ్చు, కంఫర్టబుల్గా బాగుంటుంది. వీటిలో ఫ్యాబ్రిక్ కావాలంటే మనకి ఏ ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ వేసి కూడా అవ్వచ్చు మనకి. ఇప్పుడంతా కూడా మనకి ఇవన్నీ కూడా నిండుగా మన షాప్ అంతా కూడా చాలా నిండుగా ఉంది. ఒకసారి చూడండి, చూడొచ్చు మీరు అంతా కూడా. ఇవన్నీ కూడా డెలివరీ వెళ్ళి సెట్లు అండి. ఇవన్నీ కూడా ఈ ప్యాకింగ్ చేశారంటే డెలివరీ వెళ్ళేది అంతా కూడా. ఈ కార్నర్ సెట్స్ మొత్తం అన్నీ కూడా మన కొత్తగా ఇవన్నీ కూడా న్యూ మోడల్ కింద వచ్చి, ఇదివరకు పూర్వం ఒకటి మీకు ఎప్పుడో షాప్లో చూపించిన ఇవన్నీ కూడా ఏమీ లేవు. ఇక్కడ అన్నీ కూడా కొత్తగా 3+1 1, ఇది 3 సీట్లు అండి. ఓన్లీ 3 షర్ట్స్ అన్నమాట ఇవన్నీ కూడా వచ్చేటప్పటికి. ఇవన్నీ సోఫా కమ్ బెడ్స్. ఇది foam model sofa cum beds, అది rubber wood, only 3 seater divan cots, rose wood దివాన్లు ఉన్నాయి, టేక్ వుడ్ దివాన్లు ఉన్నాయి, డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, అన్ని రకాలు మొత్తం. ఈరోజు మధ్యతరగతి అందరికీ కూడా కాంబోలో అనేది కావాలని అంటున్నారు కనుక ప్రతి ఐటెం కూడా మన దగ్గరికి వస్తే ఆడపిల్లకి నచ్చిన ప్రతి ఐటెం కూడా మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు కాంబో ప్యాక్ అంటే ఏంటి, కాంబో ప్యాక్లో కస్టమర్కి కలిసి వచ్చేది ఏంటి?
మేము కూడా అది కూడా చెప్తున్నాం సార్. ఏంటంటే కాంబో అనేది మేము ఒకసారి పెట్టాం సార్. 6 వారు మంచం, ఒక పరుపు, ఒక 3 సీటర్ సోఫా, ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక బీరువా, ఇలాగ 5 రకాలు కూడా దాంతో 2 పిల్లోస్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
ఇలా వచ్చి చాలామంది కూడా ఇప్పుడు మే నెలలోనే మనకి ఎలాగో పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి. చాలామంది మమ్మల్ని కూడా అడుగుతున్నారు, అంటే మాకు బీరువా ఉందండి, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటున్నారు. ఇలా కాదండి, ఇలాగా మనకి ఇలా రావండి. అయితే ఇలాగ కాదు, మీకు ఎలా చేయించాలి, ఎలా కావాలన్నాం. నిన్న ఒకరు వచ్చి 6 వారు టేకు మంచం కావాలన్నారు, అలాగే దివాన్ కట్ కావాలన్నారు, ఆ పరుపు కావాలన్నారు, దీనికి ఒక పరుపు కావాలన్నారు, దాంతోపాటు ఒక సోఫా కావాలి. ఇలాగా కాంబో ఇవ్వడం కూడా జరిగింది మనం.
అంటే ఇప్పుడు 4-5 ఐటెంలు తీసుకున్న వాళ్ళకి ఒక ఐటెం ఫ్రీ ఇస్తారా లేకపోతే రేటు తగ్గుతుందా?
ఎందుకంటే లేదండి, రేట్ అయితే వీలుగా ఇస్తాం మనం. ఫ్రీ అనేది ఏదో పిల్లో అనేది మామూలు కామన్ అండి, వీటిలో ఫ్రీ అనేది అలా ఏం పెట్టలేదు. అంటే కాంబో అనేది ఇదేంటి చెప్తున్నానంటే సార్,
అంటే బల్క్గా కొంటే బాగా ప్రైస్ తగ్గుతుంది.
ప్రైస్ తగ్గుతుంది. ప్రైస్ అనేది మనకి తగ్గినాం అంటే కాంబో అనేది ఇప్పుడు మంచి ఆఫర్ ఇస్తున్నాం, మనకి మంచి రేట్ ఇస్తున్నాం, వాళ్ళకి
అంటే అన్ని ఐటెంలు కలిపి కొంటున్నారని మీరు ప్రత్యేకంగా.
మంచి రేట్ ఇస్తున్నాం. అది మనకి లాభం కోసం కాదు, కంటే మంది కస్టమర్, మాకు కస్టమర్ దేవుళ్ళు కనుక మాకు వాళ్ళకు మనసుకు నచ్చినట్టుగా మనం ఇవ్వడం జరుగుతుంది ఈరోజు రేట్. అది కూడా ఇలాగ పరుపులు కూడా మనకి ఎన్ని రకాల పరుపులు కావాలి అన్ని రకాల పరుపులు మన దగ్గర ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ
ప్రతి పరుపు కూడా మనకి కస్టమైజింగ్ చేయడం ఉంటుంది. రెడీమేడ్లో చూపించి మనకి వీడియో కాల్ చేసి ఏ పరుపు కావాలంటే లైవ్లో కూడా కుట్టడం కూడా జరుగుతుందండి.
పరుపులు గ్యారంటీ ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని?
7 ఇయర్స్ ఉందండి, 5 ఇయర్స్ ఉంది, 3 ఇయర్స్ ఉంది, 1 ఇయర్ ఉంది, 1 ఇయర్ కానీ స్టార్టింగ్ సార్. పరుపు అనేది మన దగ్గర రిమార్క్ అనేది ఉండదు, ఎందుకంటే పరుపు కూడా మన ఫ్యాక్టరీ డే మెయిన్ మనకి పరుపులు మెయిన్ సొంత ఫ్యాక్టరీ.
సొంత ఫ్యాక్టరీ.
విషయం ఏంటంటే మన స్పా అనేది పెద్ద కంపెనీ ఇది. ఈ టీపాయిలు, మంచాలు ఏ రకం కావాలంటే అన్ని రకాలు కూడా మనం ఓన్ తయారు. ఈ బిట్స్ వచ్చేటప్పటికి ఇది ఇంత లబ్బర్ వుడ్ అంటాం, ఈ మంచాలన్నీ కూడా లబ్బర్ వుడ్. ఇలాగే ప్రతి రకం కూడా ఒక్కొక్కరు కస్టమర్కి ఏ రకం కావాలంటే ఆ రకమైన ఐటమ్స్ మన దగ్గర ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంది ఐటమ్.
వీరబాబు గారు, ఇప్పుడు కాంబో అంటే ఏమేమి ఐటమ్స్ వస్తాయి అందులో కాంబో పరిధిలోకి?
అయితే కాంబో అనేది అప్పుడు చెప్పాను కదా సార్, ఇప్పుడు మనకి 6 6 మంచం ఒకటి ఇచ్చాం సార్, అలాగే 6 6 పరుపు ఒకటి ఇచ్చాం. నెక్స్ట్ ఒక sofa, single sofa, 3 seater sofa sir, ఒక డ్రెస్సింగ్ టేబుల్, 6 అడుగులు బీరువా ఒకటి ఇచ్చాం, ఐరన్ బీరువా. ఇలాగ 2 పిలోస్తో మన కాంబో అని చెప్పేసి 44,000 పెట్టాం సార్. అంటే ఇలాగ ఎట్టి కస్టమర్కి చాలా హ్యాపీగా తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. వాని కొంతమందికి ఏమవుతుందంటే నాకు బీరువా ఉంది సార్, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది సార్ అనేటప్పటికి వాటిని తప్పించి వాళ్ళకి వేరేది ఐటెం కావాలంటే ఆ ఐటెంలో కలిపి అది కూడా కాంబోలో ఇవ్వడం జరుగుతుంది మన రేట్ అనేది. ఈ ఐటమ్స్ అన్ని ప్రతి ఐటెం కూడా మనకి లుక్ పరంగా చాలా టాప్గా ఉంటాయి. మనకు పందిరి మంచం కానించి, రోజుడి మంచం కానించి, ఫుల్ టేకు, కార్నర్ సెట్లు అన్నీ, అంటే ఇంట్లో ఏ ఐటెం ఉండాలో ఆ ఐటెం మన దగ్గర ఉంది. అందులోని ఏ ఐటెం కూడా వాళ్ళు కస్టమైజ్ చేయాలని నేను చేసిస్తానండి. కాంబోలోని కస్టమైజ్ అనేది ఇవ్వరేమో, నేనైతే కస్టమైజ్ కూడా చేసిస్తానండి. ఐటెం కూడా వాళ్ళకి ఏది నచ్చుతో అది కూడా నాకు ఒక వారం టైం ఇస్తే ఆ వారంలో 2 రోజులు టైం ఇస్తే 2 రోజులు 3 రోజుల్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ కాంబో ఆఫర్లో మనం ఫర్నిచర్ కొంటే కనుక ప్రైస్ బాగా తగ్గుతుంది అంటారు.
అవును సార్. బాగా తగ్గుతుంది.
అన్నిటికన్నా తక్కువ అండి ఏంటి అట్లా? అది
అంటే యాక్చువల్గా ఇప్పుడు చెప్పేది అదే సార్, కాంబో అనేది ప్రతి ఒక్కరు ఏంటంటే చాలామంది అందుకే సార్ అదే చెప్తున్నాను సార్.
మిగతా ఫర్నిచర్ షోరూమ్స్ కన్నా మనం తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
అంటే ప్రతి షాప్ కూడా వాళ్ళు వాళ్ళ కాంబో వాళ్ళ ఆఫర్ ఇచ్చిన రేట్లు అదే వాళ్ళు ఇస్తున్నారు ఐటమ్స్, ఇది మీ కాంబో ఇచ్చే రేట్లు ఇవి ఈ సరుకు ఇస్తామని చెప్తున్నారు. మేము అలా ఇవ్వట్లేదండి, వాళ్ళకి కస్టమర్కి ఏదైతే నచ్చుతుందో ఆ రకంగా మన కాంబో ఇవ్వడం జరుగుతుంది. అంటే కస్టమర్కి అనేది ఇప్పుడు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం తీసుకొని అందులోనే మేము కాంబో ఇవ్వడం ఉంటుంది. కాంబో అనేది మంచి ప్రైజ్ ఇచ్చేది కాంబో అండి. అది వాళ్ళ మనసుకి నచ్చేలాగా మేము నడవడం కూడా జరుగుతుంది ఈ రోజు నుంచి. అంటే చాలామంది మీకు రీల్స్ చూస్తుంటారు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ రకాలుగా పెట్టుంటారు. మేము ఈ రకం కాదు ఈ రకంగా మారుతున్నాం. ఇప్పుడు ఏంటంటే డిఫరెన్స్గా ఉండాలని చెప్పి వాళ్ళ వాళ్ళ కస్టమర్ని ఏ ఐటెం కావాలో ఆ ఐటెం రకంగా మేము కాంబో ఇస్తాం. 3 ఐటమ్స్ కావాలంటే 3 ఐటమ్స్, 2 ఐటమ్స్ కావాలంటే 2 ఐటమ్స్, ఒక్కటి కావాలన్నా కాంబోలు ఇస్తాను. అది కూడా మన బెడ్ అండ్ సోఫాలని మాత్రమే జరుగుతుంది. రాజమండ్రిలో ఎవరు మన ఒక బెడ్ అండ్ సోఫాలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఈ కాంబో అనేది.
బెడ్ అండ్ సోఫాస్లో మనకి ప్రత్యేక కాంబో ఆఫర్ మీద వీరబాబు గారు వివరించడం జరిగింది. ఒక్కటి కానీ రెండు కానీ ఐటమ్స్ తీసుకుంటే కనుక కాంబో ఆఫర్ వర్తిస్తుంది. ఇది కస్టమర్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఫర్నిచర్లో వాళ్ళ ఇంట్లో ఉన్న రకాలు కాకుండా కొత్త రకంతో ఉన్న కాంబో ప్యాక్ని బెడ్ అండ్ సోఫాస్ అందిస్తుంది. రాజమండ్రిలో ఎవరు ఇవ్వని ప్రైస్ని ఖచ్చితంగా కస్టమర్కి అందిస్తాం. కస్టమరే మాకు అల్టిమేట్ కాబట్టి ఆ విధమైన ప్రైస్ అందిస్తామని చెప్తున్నారు. ఇక్కడ రకరకాల వెరైటీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఒకసారి చూపించడం జరిగింది. Thank you sir. మరో వారం మళ్ళీ ఒక ప్రత్యేకమైన ఐటము, కొత్త ఫర్నిచర్స్, మోడల్స్ ఇవన్నీ చూపించే కార్యక్రమం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.